గత 20 సంవత్సరాల నుంచి డైరెక్ట్ సెల్లింగ్ అనే ఒక పద్ధతి ద్వారా కస్టమర్స్కి వాళ్ళకి కావాల్సిన వస్తువులు వాళ్ళ డోర్ స్టెప్ దగ్గరికి తీసుకువెళ్ళడం, అక్కడే అమ్మకాలు ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ గత 20 సంవత్సరాల పరిస్థితి చూస్తే ఈ ఇండస్ట్రీకి అనేక రకమైన కష్టాలు, అనేక రకమైన అవరోధాలు కూడా ఎదురవ్వడం జరిగింది. ముఖ్యంగా కొంతమంది ఈ ఇట్లాంటి వ్యవస్థని దుర్వినియోగం చేసి ఒక pyramid scheme, multi level marketing scheme ద్వారా ఏజెంట్స్ని చీట్ చేయడం, మోసం చేయడము, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు లాగేయడం ఇట్లాంటివి కూడా కొన్ని సందర్భాల్లో జరిగినాయి. అప్పుడు వాళ్ళపైన పోలీస్ కేసు, వాళ్ళపైన శిక్ష కూడా గతంలో చేపట్టడం జరిగింది. కానీ డైరెక్ట్ సెల్లింగ్లో కొన్ని కంపెనీస్ చాలా నాణ్యతతో కూడా చాలా పద్ధతిగా, కొన్ని ఇంటర్నేషనల్, మల్టీనేషనల్ కంపెనీస్ కూడా ఉన్నాయి. సో ఈరోజు వాళ్ళందరూ సంఘటితమై ఒక అసోసియేషన్ తయారు చేశారు. అండ్ కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో ఒక సుమారు ఒక 6 సంవత్సరాల క్రితం ఒక మోడల్ గైడ్ లైన్స్ ఇచ్చింది. తెలంగాణ 2018లో ఆ గైడ్ లైన్స్ని అనుసరించడానికి అంగీకారం ఇచ్చింది. అప్పటి నుంచి ఈ డైరెక్ట్ సెల్లింగ్ రంగానికి కొంతవరకు రెగ్యులేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే డైరెక్ట్ సెల్లింగ్ చేయాల్సిందిగా ఉంటే రిజిస్ట్రేషన్ చేయించాలి, ఏ రూపంలో మీరు ఇన్సెంటివ్స్ ఇస్తారు, మీ డీలర్స్కి ఎట్లా కమిషన్ ఉంటుంది, ఎట్లాంటి ప్రోడక్ట్స్ ఇస్తారు, ఆ ప్రోడక్ట్కి సర్టిఫికేషన్ ఉందా లేదా, ఇవన్నీ చూడ్డానికి మాకు ఈరోజు.